నమస్కారమ్మా. నమస్కారమ్మా, బాగున్నావురా? పెళ్లి కూతురు ఏంటండి? అది పెళ్ళి అయింది అన్నట్టు కష్టం.
కదా.
నమస్తే. కొంచెం ఒకసారి మంచి
ఏమవుతుందంటే చిన్నగా అయిపోయింది స్థలం, ఎంత ఒకటేసారి పెద్ద చేద్దామని ఆడికి లేదనుకుంటా ఇబ్బంది లేదు.
పెట్టించుకోవచ్చు. ఎంత ఖాళీగా ఉంది కదా, రూరల్ ఇటు పెట్టుకుంటే అయిపోతుంది. ఆ చెట్టు కింద 100 మంది ఇటు వస్తారు కదా.
వస్తుంది అర్బన్
చేయి బాబు దుర్గా.
203.
మేరే డాలర్ పెట్టు. పెట్టు కొట్టు. ఒకటి పంపు వాట్సాప్ చేస్తాను.
నారాయణ రెడ్డి గారు.
అరే ఇప్పుడు ఇప్పుడే అడిగేస్తా.
హలో బాగున్నా గారు.
ఎంఆర్ఓ.
ఎస్.
మన రైకలు బాగా తీసి కావాల్సిన మీరు ఇది కూడా పెట్టుకోండి, మెసేజ్ కూడా పెట్టుకోండి. మేము పెట్టిస్తుంటే అంతకుముందు అందరికి బ్రిటిష్ కూడా పెట్టిస్తుంటే.
ఏదైతుందో క్రమేపీ అది ఒక 2 లక్షల రూపాయలు చేరుకొని ఆ కుటుంబానికి ఏదైతుందో ఇటు విద్యాపరంగా కానీ అటు ఏదైతుందో పోషణతో పాటుగా అటు చివరికి పెళ్లికి వచ్చే సమయానికి 1,00,000 రూపాయల పైచిలుకు ఆ కుటుంబానికి అందేటట్టు దానికి చట్టం రూపొందించి it was made an act.
Bhadra నియోజకవర్గం ఎమ్మెల్సీ,
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీచేసిన చీఫ్ విప్ లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే శాసనసభ్యులు మన సంజయ్ అన్న గారికి, అలాగే జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్ గారికి, మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, నాయకులకు, అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన లబ్ధిదారులందరికీ నా గత ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి పథకం మొదట 50,000తో ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలని ప్రతి స్టార్ట్ చేసినారు. మెల్లమెల్లగా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు అందించాలని 1,16,000 చేసి దీన్ని అందరికీ ఆడబిడ్డ కానుకగా అందించిన మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నమస్కరించి ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే MUNICIPAL జెడ్పీ చైర్పర్సన్ గా MUNICIPAL CHAIRMAN గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే MUNICIPAL CHAIRMAN అడ్వాల మండలాల ఎంపీపీలు మరియు జెడ్పీటీసీలు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు రెవెన్యూ డివిజన్
మాకు కూడా కనబడేటట్టు ఉండాలి కదా.
రావాల్సిందిగా మోరపల్లి మైపాల్ రెడ్డి గారు, JAGTIAL పిఎస్సిసి CHAIRMAN గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జెడ్పీటీసీలు, ఎంపీపీలు సార్, ఎంపీటీసీలు, గౌరవనీయులు రూరల్ అర్బన్ మండలాల ఎంపీటీసీ గారు ఈనాటి కార్యక్రమాన్ని ఈరోజు
అదేవిధంగా
ఊరడి మంగ, మునోజి ప్రియ, రెడ్డి బక్కవ్వ, బాలపల్లి,
సార్ ఇక్కడ సార్ సార్
బొక్కల రమ, బాలపల్లి,
ఒక్కల రమ కదా, రమ కదరా.
ముసలి భూమిక, చలిగల్, చలిగల్ ముసలి పాలపు పుష్ప, చలిగల్.
ఏ
ఆర్మూర్ లక్ష్మి, శనిగల ఆర్మూర్ లక్ష్మి, నాగపూర్ లక్ష్మి,
సార్ ఇక్కడ
పేరు చెప్పరమ్మా.
నాగపూర్ లక్ష్మి రెండు ఉంటాయి. ధర్మారం బుర్ర లత, బుర్ర లత ధర్మారం తొందరగా. బొమ్మినవేని రాజవ్వ కంగవేని మల్లవ్వ గుల్లపేట్.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అబ్బా.
చింతకింది గంగలక్ష్మి,
తీసుకున్న వాళ్ళు జరగండి అమ్మా, కొద్దిగా తీసుకున్న వాళ్ళు
చింతకింది గంగ గుల్లపేట. భట్టు రాజేశ్వరి, గుర్రాల ప్రేమల,
రాజేశ్వరి ఏ ఊర్రా?
గుర్రాల ప్రేమల.
గుర్రాల ప్రేమ.
అమ్మ కొద్దిగా జరుగు
చూడు అక్కడ చూడ, తీసుకో, ఇది తీసుకురా.
సార్, ఇక్కడ చూడండి
దీనవేని ఎల్లవ్వ గుట్రాజ్పల్లి,
లాల్ చావుల
లాల్ చావుల రేణుక గుట్రాజ్పల్లి.
సార్. సార్ సార్ ఒకసారి ఇక్కడ
చిత్తారి జమున జాబితాపూర్, చిత్తారి జమున జాబితాపూర్. మొగిలిపాల భాగ్య, మొగిలిపాల భాగ్యమ్మ, చిత్తారి లక్ష్మి,
నువ్వేనా?
బోదాస్ గంగవ్వ, అనుపురం సుశీల,
సుశీల, సుశీల కదరా.
కాట ఎర్రవ్వ,
భాగ్యవ్వ,
కత్తి ఎర్రవ్వ కళ్ళపల్లి, గుగ్గిళ్ళ లలిత,
ముసుగు భూమక్క,
లక్ష్మీపూర్ 7, గర్వంద పద్మ, ఎగ్గల్దేవి మనవ్వ, పన్నాల తిరుపతి. లక్ష్మీపురం ఏడుగురు రాళ్ళమ్మ. ఎదరవేని జల, మానక జల, గర్వందుల పద్మ, ఎక్కలదేవి మనవ్వ.
ఆదరవేణి జల,
లక్ష్మీపురం ఇచ్చినవా?
మానక జల,
మోరపల్లి తర్వాత మోరపల్లి రెడీ ఉండండి.
సార్, ఒక్కసారి ఇక్కడ అమ్మ కొంచెం ఒక్క నిమిషం ఆగండి అమ్మ.
సంగపు లక్ష్మి అయిపోయింది.
సార్ ఇక్కడ
మోర
మైక్ తీసుకున్నాడు ఎవరైనా?
వంగ గంగు,
తర్వాత నర్సింగపూర్ 3 ఉన్నాయి.
వంగ గంగు నీ వారు.
నర్సింగపూర్ అండమ్మ ముగ్గురు.
ఉయ్యాల వరలక్ష్మి. ఏం పేర్రా
రున్న తప్సం,
నీ పేరే? గొల్లపల్లి వెంకవ్వ,
ముత్యాల గంగవ్వ,
ముత్యాల గంగవ్వ,
సల్లూరి సునీత,
సల్లూరి సునీత,
పల్లికొండ రాజేశ్వరి,
పల్లికొండ రాజేశ్వరమ్మ.
ఆర్య పద్మ. తర్వాత సంగంపల్లి,
పోని
నాగాపురం విజయ, సంగంపల్లి 2 ఉన్నాయి. సంగంపల్లి 3 ఉన్నాయి.
విజయనా?
నాగాపురం విజయ, నాగాపురం నర్సవ్వ,
నర్సవ్వ ఎవరురా?
నల్లపు భాగ్య.
నల్ల భాగ్య.
తర్వాత సోమన్పల్లి సంగనవేని భాగ్య, సంఘ భాగ్య సోమన్పల్లి.
తకలపల్లి సంబ రాజవ్వ, జట్టి మల్లవ్వ, ఆకుల రాధ,
సంబ రాజవ్వ,
శ్రీపద సరళ,
నువ్వేనా రాజవ్వ?
ఉజ్జాల అమృత, అందరు రండమ్మా. చిదల లత, వెల్దుర్తి రండమ్మా.
1,16,000తో 16 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ప్రవేశపెట్టనుంది. గతంలో ఉన్న ప్రభుత్వం 1,16,000 రూపాయలు ఇస్తే ఇక ముందు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక తులం బంగారం కూడా ఇవ్వనుంది. దీనికి కారణం జీవనన్న. ఎందుకంటే 1,00,000 రూపాయలు మాత్రమే ఇస్తే ఖర్చులలో వెళ్ళిపోతాయి, కానీ ఒక తులం బంగారం కూడా ఇస్తే ఏంటంటే ఆడపిల్ల ఉన్నంత కాలం ఆమె మీద ఉంచుకొని ఇది నాకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అని ఆమె గొప్పగా చెప్పుకుంటుంది. కాబట్టి ఇది జీవనన్న ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా స్పందించడం జరిగింది. బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టారు. త్వరలో రాబోతుంది. ఇది అందరూ గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన అతి కొద్ది కాలం అంటే 2 రోజుల తర్వాతనే మా గృహలక్ష్మి అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. దాంతో ఉచిత బస్సు దానివల్ల ఎంత లాభం అంటే ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ ఎంతో సంతోషంగా ఉంది. అంతకుముందు సమ్మక్క సారక్క 80 లక్షల మంది దర్శనం చేసుకుంటే ఇప్పుడు 1,20,00,000 మంది దర్శనం చేసుకున్నారు ఈ ఉచిత బస్సుతో. రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళ చాలా ఆనందంగా ఉంది. ఇది మనందరం గమనించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఇవి పెండింగ్లో ఉండడం కరెక్ట్ కాదు, తొందరగా ప్రవేశపెడదాము, ఎందుకంటే ప్రజలకు ఎలాంటి అవకతలు ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని చెప్పేసి వీటిని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే ప్రజల పక్షాన పనిచేస్తున్నారు కాబట్టి ఆయన అవన్నీ ఆలోచించి ఇవన్నీ ముందుకు తీసుకొచ్చారు. ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరందరూ ప్రజల పక్షాన పనిచేయాలి, వాళ్లకు ఈ లబ్ధి పొందేలా మీరు చెయ్యాలి ఖచ్చితంగా. అంతకుముందు ఉన్న వాళ్ళు నెల నెలల తరబడి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగారు, కానీ ఇప్పుడు ఆ అవసరం రాకుండా మీరు చూసుకోవాలి. మీకోసం మేము పనిచేస్తాం, మీరు ప్రజల కోసం పనిచేయండి. ఈ ప్రజల కోసమే మేము ఉన్నది, మేము వచ్చింది ప్రజలకు పనిచేయడానికి.
ఇవాళ ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని మరి ప్రతిపాదించడం జరిగింది. సరే, మొత్తం ఎంతైనా కానివ్వండి, ఇది తక్షణం కనబడుతుంది మనకు. కాబట్టి ఎవరమైనా కానీ ఏదైతుందో మనకు అవసరానికి అక్కర రావాలి, అవసరానికి అక్కడికి వచ్చి సహాయం అని చెప్పండి. వీళ్ళ గత ప్రభుత్వం ఏమైపోయింది, మనం తక్షణమే అందింపజేయడంతో అవసరానికి అక్కడికి వస్తుంది. కాబట్టి వీళ్ళ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అనేది ప్రజల మధ్యలో ఇది నిలిచిపోయిందని చెప్పండి, దీని మధ్యలో నిలిచిపోయిందని చెప్పండి.
వీళ్ళు ఏ ప్రభుత్వమే కానివ్వండి చెప్పంటున్నాం, ప్రజా సంక్షేమం కొరకే పనిచేస్తుంది. ఆ ప్రజా సంక్షేమంలో భాగంగా ఏదైతుందో వాళ్ళు ఏ విధంగా గత ప్రభుత్వ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ప్రజల మనసులో నిలిచిపోయిందో అది మరింత మెరుగుపడాలి. ఏ రాజకీయ పార్టీ దాన్ని ఇంత మెరుగుదిద్దాలని చూస్తుంది, అది మరింత మెరుగుపడాలని చెప్పని. అంటే వాస్తవంగా దీనికి ఏదైతుందో అమ్మాయి జ్యోతి, అడవాల జ్యోతి ఏదైతుందో మన MUNICIPAL చైర్పర్సన్ గారు నేను సూచించాలని చెప్పాను. నేను సూచించిన మాట కరెక్ట్, సత్యం. కానీ దానికి ప్రోద్బలం ఏదైతుందో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. ప్రభుత్వం December 7th ఏర్పడ్డది. December 7th ఏర్పడ్డది అమ్మ. మనకి ఎన్నికలు ప్రకటింపబడ్డాయి 3rd ఏదో అనుకుంటా, బహుశా 7th ప్రభుత్వం ఏర్పడ్డది. మనం మీరు పంపిణీ చేయబోయేటువంటి కళ్యాణ చెక్కులు అన్నీ కూడా ఏదైతుందో అంతకంటే ముందు పెళ్లిళ్ళు చేసుకున్నాయి. December 7 కంటే ముందు పెళ్లి చేసుకున్న వాళ్ళు అబ్బా మీరు అందరూ December 7 కంటే ముందు పెళ్లిళ్ళు అయినాయి ఇవన్నీ. అంటే ఇవన్నీ ఏదైతుందో గత ప్రభుత్వంకి వెళ్ళి ఏదైతే చెల్లింపు చేయవలసినటువంటి ఒక ఈ చెక్కులు వివిధ కారణాలతో ఏదైతుందో మనం ముందుకు పోలేకపోయినాం. అది ఎలక్షన్ కోడ్ అనండి, లేక బడ్జెట్ మనకు కొంత ఇబ్బందులు ఎదుర్కోవడమే కానివ్వండి, కారణం ఏదైనా కానీ రేపు December 7 తదుపరి పెళ్లి అయినటువంటి ప్రతి ఆడబిడ్డకు అమ్మని చెప్పంటున్నాను. December 7 తదుపరి పెళ్ళైన ప్రతి ఆడబిడ్డకు వారికి 1,00,000 రూపాయల నగదుతో పాటుగా ఈ 1,00,000 రూపాయలు ఏదైతుందో పెళ్లి కూతురు తల్లికి పోతే తల్లిదండ్రికి, పెళ్లి కూతురు ఏదైతుందో తులం బంగారం ఏదైతుందో నీకు పెళ్లి పందిట్ల, ఈ తులం బంగారం అమ్మ పెళ్లి పందిట్ల ఇచ్చేటట్టు ఏదైతుందో కార్యక్రమం అమలు కాబోతుందని చెప్పండి. దయచేసి దానిపై నిజంగా కూడా యావత్ మహిళా లోకానికి బహుశా నేను కూడా దేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం లేదు, దేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం లేదని చెప్పి అంటూ నేను పెళ్లికి ఆర్థికంగా సహాయం అందింపజేసేటువంటి కార్యక్రమం ఎక్కడైనా అమలు చేస్తూ ఉండొచ్చు, కానీ ఆ ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం కూడా పెడుతున్నటువంటి ఒక ప్రభుత్వం ఏదైతుందో మన telangana ప్రభుత్వం అని చెప్పక తప్పదని చెప్పండి అని చెప్పని తదుపరి telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల కంటే మెరుగైన రీతిలో ఇంకా ప్రజలకు సంక్షేమ కార్యక్రమం అందింపజేయాలని చెప్పని ఇప్పుడు ప్రస్తుతం ఏర్పడ్డట్టు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రయత్నం జరుగుతుందని చెప్పండి. ఇలా ఉచిత బస్సు రవాణా సౌకర్యం అనేది ఇంత గొప్ప కార్యక్రమం అని చెప్పంటే ఇప్పుడు అమ్మాయి జ్యోతి చెప్పినట్టు ఎవరో ఊహించలే. నేను నిజంగా అంటే ఇప్పుడే మన ఒక ఈ తీర్థయాత్రలు కానీ కాకుండా ఎక్కడ పోయి అంటున్నా, దీనివల్ల ప్రభుత్వంపై ఎంత భారం పడుతుందనేది ఇది సమస్య కాదు. ఇది ఆర్టీసీకి నష్టం వచ్చేది కాదు. ఇది ఆర్టీసీ మహిళలకు ఎంత ఉచితంగా ఏదైతే రవాణా సౌకర్యం కల్పిస్తుందో ఆ జీరో టికెట్ ఉంటుంది కానీ ఆ జీరో టికెట్ ఆర్థిక భారం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం telangana స్టేట్ ఆర్టీసీకి రీఎంబర్స్ చేస్తుంది. ఒక 300 కోట్లు వస్తుందని చెప్పి చదివినా మేము చెప్పంటున్నాను. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఆర్టీసీకి రీఎంబర్స్ చేస్తుంది.
ఆర్టీసీ నష్టం లేదు, ఆర్టీసీ ప్రయాణికుల సంఖ్య పెరిగిపోతున్నది. మహిళలకు ఏదైతుందో ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించబడుతుందని చెప్పండి. నేను ఉదయం ఊరికే ఇట్లా నాకు మిత్రులు వచ్చిన వాళ్ళు వీళ్ళు, మరి దేశంలో జాతీయ స్థాయిలో రైళ్లు కూడా ఏదైతుందో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం ప్రవేశపెడితే మంచిగుంటుంది కదా అని చెప్పన్నారు. నిజంగా నాకు కూడా అనిపించింది, ఇది ఎట్లయితే మనం మహిళలు కొంత ఆకర్షించిన డెఫినెట్ గా ఈ ఉచిత ప్రయాణ రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పిన ఒక భావన కల్పించడంతో మనం కొంత ఆడబిడ్డలు ఏదైతుందో ఆకర్షించగలం. జాతీయ స్థాయిలో కూడా రేపు ఏ ప్రభుత్వ అధికారానికి వస్తుందని చెప్పని కాదు, కేంద్రంలో రేపు ఏ ప్రభుత్వ అధికారానికి వచ్చినా కానీ ఏ విధంగా అయితే వాళ్ళ ఆర్టీసీలో మహిళలకు ఆడబిడ్డలకు ఉచితంగా రవాణా సౌకర్యం కల్పింపజేయబడుతుందో, వీళ్ళ రైల్లో ప్రయాణం చేసేటువంటి ప్రతి ఆడబిడ్డకు తల్లి అని చెప్పంటున్నా. రైల్లో ప్రయాణం చేసే ప్రతి ఆడబిడ్డకు మీరు ఎక్స్ప్రెస్ రిజర్వ్డ్ క్యాష్ ఎట్లున్నా కానీ జనరల్ బోగీలలో మాత్రం తప్పకుండా ఆడబిడ్డలకు ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పంటున్నా. నేను రాహుల్ గాంధీ గారికి సలహా సూచన చేస్తా, మీరు ఈ ఉచిత రవాణా సౌకర్యం మా బస్సులలో ప్రవేశపెట్టింపజేసి మా మహిళలకు ఎట్లయితే ఒక ఆత్మ స్థైర్యం నింపిందో, ఆత్మవిశ్వాసం నింపిందో, జాతీయ స్థాయిలో రైళ్లలో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పింపజేసి ఆడవాళ్ళకి ఏదైతుందో వాళ్ళకు ఒక విధమైనటువంటి ఒక సౌకర్యం కల్పింపజేయాలనే ఒక భావన కల్పించే విధంగా సూచన చేయడం జరుగుతుందని చెప్పండి. అట్లా ఇవాళ పెన్షన్ సౌకర్యం ఒకప్పుడు ఏదైతుందో 75, 20, 200 చేసినామే, పెరిగిన ధరలకు అనుగుణంగా 200 1000 రూపాయలు చేయాలనుకున్నాం. అర్హతను పూర్తి కల్పించి ఆ అర్హతకు అనుగుణంగా ఎవరికైతే మరి లబ్ధిదారులు ఎంపిక చేయడం జరిగిందో వారికి ఇండ్లు అప్పగించి మీకు ఎన్నికల ప్రక్రియ ముగిస్తేనే ఈ లోపల మౌలిక సదుపాయాల కల్పన పూర్తి అవుతుంది, వాళ్ళకి ఇండ్లు అప్పగింపజేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఇలా హస్తాంతరం నిలిచిన 1600 ఇండ్లు ఉన్నాయి. నేను 2008-9లో మంజూరు చేసిన దానిలో ఏదైతుందో కొన్నిట్లలో ఏదైతుందో వాటి తొలగింపజేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి, ఇంకా కొన్ని 1600 ఇల్లు ఏదైతుందో వివిధ దశలో నిలిచిపోయి ఉన్నాయి, బేస్మెంట్లే కానీ, లెంటెల్లే కానీ, రూఫే కానీ. ఆ 1600 ఇండ్లు ఏదైతుందో వివిధ దశల్లో నిర్మాణం ఆగిపోయి ఉన్నది కాబట్టి అవన్నీ కూడా పూర్తి చేసి ఈ 4000, 4000 ఇంకా 300, 500 వారు 1600 కూడా నిర్మాణం ఒక 6 మాసాల్లో పూర్తి చేసి ఈ 1600 ఇండ్లు కూడా కల్పింప చేయడం జరుగుతుందని చెప్పారు. అట్లా రేపు 11th ఏదైతుందో ఈ హౌసింగ్ బోర్డు ప్రోగ్రామ్ కూడా లాంచ్ చేయబడుతుంది 11th నాడు. ఇలా 9, రేపు 10.
50,000 రూపాయలు ఇవ్వాలి దళితులకు, గిరిజనులకు, మైనార్టీ భయానకు అని చెప్పే ఆలోచన మాత్రం భారతదేశంలో ఎవరికి రాలే. మొత్తం భారతదేశంలో ఒక్క కేసీఆర్ గారికి వచ్చింది ఆ ఆలోచన. ఆ ఆలోచన వెనుక ఆ ఉద్యమ కాలంలో వారు చూసిన పరిస్థితులు అవన్నీ కూడా ఎన్నోసార్లు చెప్పింది, మీరు ఏమే ఉంటారో. అందుకే 2 సార్లు గెలిపించారు. మొదటిసారి నేను కొద్దిగా ఓడిపోయినా కానీ ఈసారి మళ్ళీ నన్ను గెలిపించారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శుక్రియా అదా కర్తా.
కేసీఆర్ గారు ఇదే కాకుండా ఒక మహిళా పక్షపాతిగా కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఊరుకోకుండా కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడపిల్ల అయితే 13,000, మగపిల్లాడైతే 12,000, తల్లి పిల్ల బాగుండాలని న్యూట్రిషన్ కిట్ కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా చదువు బాగుండాలి, తాలీం వచ్చారైనా ఔరత్ బచ్చా నైపడరే ఆడపిల్లలు మంచి చదువుతలేరని చెప్పి భారతదేశంలోనే ఎక్కడ లేనండి గురుకుల పాఠశాలలు మహిళలు స్థాపించింది telangana రాష్ట్రంలో చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాం. చాలా మంది రైతు బిడ్డలు ఉన్నారు ఇక్కడ, గ్రామాల నుంచి వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు. ఒక రైతు చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇవ్వాలంటే ఓ 3 man committee వేసి ఆర్డీఓ, పోలీసు ఎవరి దగ్గర బాకీ తీసుకున్నారు, ఇవన్నీ ఉంటుండే. అట్లాంటి ఏమీ లేకుండా 1,00,000 పైన రైతులు వివిధ బీమార్లతో కావచ్చు రకరకాలుగా చనిపోతే 5-5 లక్షల రూపాయలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం telangana రాష్ట్ర ప్రభుత్వం. భారతదేశంలో మనకంటే పెద్ద రాష్ట్రాలు బోలెడున్నాయి, ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇవ్వలే. ఆ రకంగా రైతులను మనం ఆదుకుంటా ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. అంతకుముందు కరెంట్ ఉచితంగా ఉండే, ఓ 3-4 గంటలు వస్తుండే, మనం 24 గంటలు చేసినాం. డ్రైనేజ్ వ్యవస్థ కొన్ని ఇళ్లకు 2000 ఇళ్లకు సెప్టిక్ ట్యాంకులు కావాలి, 2520 ఇళ్లకు మొత్తం అయిపోయింది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతో పాటుగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ రాకముందే కలెక్టర్ గారి ద్వారా గృహలక్ష్మి పథకం మంజూరైంది. దాదాపు 3000 మందికి కాగితాలు ఇచ్చినాం JAGTIAL నియోజకవర్గంలో. నేను వేదిక పైన కోరుతా ఉన్న మర్యాద పూర్వకంగా గౌరవ విప్ గారిని, గౌరవ ఎమ్మెల్సీ గారిని, చైర్పర్సన్ గారు కూడా కాంగ్రెస్ ఈ అధికార పార్టీ మాట్లాడుతున్నారు కాబట్టి వారిని, అదేవిధంగా అందరూ కూడా మా జడ్పీ CHAIRMAN గారు కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని గృహలక్ష్మి పథకం ఎవరికైతే ఇచ్చిందో మనం అప్పుడు 3 లక్షలు అన్నాం, ఈ ప్రభుత్వం 5 లక్షలు ఇస్తా అంటుంది. ఎట్లయితే తులం బంగారం ఎక్కువనో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతాను. ఎందుకంటే ఎగ్జామ్ క్యాన్సిల్ చేయొద్దు. కొంతమంది పని మొదలు పెట్టుకున్నారు, 6 నెలలు అయింది, కొంతమంది జాగా ఉన్నది, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే సోదరుడు కోపానికి వచ్చిండు, పేరు తీయద్దు. వారు సర్పంచ్ ఉన్నప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళకు మేము గెలిచినాక ఇల్లు అయినా ఇచ్చినాం కదా, పేర్లు మార్చలే కదా, ఎవరు ఇచ్చినా వాళ్ళకే ఇచ్చినాం పక్క గ్రామంలో. కాబట్టి నాకు మంచి మిత్రుడే వైద్య ఇద్దరు, కానీ ఇప్పుడు రాజకీయంగా వచ్చే వరకు నాకు కోపానికి వస్తున్నారు. అంతకుముందు అందరికీ గౌరవ అజాత శత్రువులు, ఇలా వచ్చినాక అందరు నాకు దూరం తాకితే. కానీ ఏదేమున్నా తప్పకుండా ఇవన్నీ కూడా చేయాలి. ఒకటే అనుకుంటే దీని రాజకీయ వేదిక కాదు. ఒక్క 3 నెలల కింది వరకే ఓ రోజు నడిచింది, ఈ ఒక్క 3-4 రోజులు అయితే మళ్ళీ ఒక నెల రోజులు నడుస్తుంది. ఆడ మాట్లాడుకుందాం వస్తుంది అనుకుంటే ఇక్కడ అనుకోకుండా ఓకే నడిచింది. ఎందుకంటే మరి తప్పక చెప్పాలి, చెప్పక తప్పదు.
ఎంతో భక్తి శ్రద్ధలతోటి మరి కుటుంబం అంతా చల్లగా ఉండాలి అని నిన్న జాగారం చేసి మళ్ళీ అలా పొద్దున్నే మళ్ళీ నా బిడ్డకు పెళ్ళయింది, ఎన్ని రోజులే చెక్ అందుకుందామని చెప్పేసి మరి ఒక పొద్దు మరి విషయంలో విడలేదు కానీ మరి చెక్కు తీసుకుంటేనన్నా ఆ కడుపు సంతోషంగా ఉంటుందని చేసిన ప్రతి ఒక్క మహిళా తల్లికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. మరి ఈనాడు ఈ కళ్యాణ లక్ష్మి అనే ఒక చెక్కు ఏ విధంగా కార్యరూపం దాల్చిందో ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మా మహిళా తల్లులకు తెలియాలి. గతంలో కూడా మీరు వింటున్నారు, ఒక్కొక్కళ్ళ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలకు పెళ్ళైతే 3 లక్షలు కూడా వచ్చినాయి. మేము ఒకరోజు MLA గారు నేను గుట్టాజపల్లి వెళ్ళినట్టయితే అక్కడ ఆ తండ్రికి ముగ్గురు ఆడపిల్లలు, నా పరిస్థితి బాగాలేదు, కానీ కేసీఆర్ సార్ ఎప్పుడైతే 1,00,116 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిండో, నేను ఒక మరి ధనవంతులు కొంచెం రిచ్గా చేసుకుంటారు, మేనమామలు ఉన్న వాళ్ళు కట్నాలు కానుకలు ఇచ్చుకుంటారు, కానీ ఈరోజు నా పిల్లలకు మరి అమ్మగారి నుంచి ఏమొచ్చినా రాకపోయినా కూడా ఒక కేసీఆర్ గారు ఒక మేనమామలాగా ఆలోచించి నా ముగ్గురు బిడ్డలకు మేనమామై 3 లక్షల రూపాయల చెక్కును అందించాడు అని చెప్పేసి చెప్తా ఉంటే ఆ సంతోషం అసలు మామూలు కాదు. ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత మా రూరల్ మండల విషయం చెప్తున్నా, ఆ సంతోషం ఇంతకు మించి ఏమి ఉండదు. ఎందుకంటే అంతిమంగా ప్రజలకు సంక్షేమం అనేది, లబ్ధి అనేది చేకూరితే ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది. అటువంటి కార్యరూపం మరి ఈనాడు telangana రాష్ట్రం సాధించుకునే సమయంలో, ఉద్యమం చేసే సమయంలో మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఈనాటి telangana పరిస్థితులు ఎట్లా ఉన్నాయని చెప్పేసి ఆనాడు సమైక్యాంధ్రలో నలుగుతున్నటువంటి నా telangana బిడ్డల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి మూల మూలన, ప్రతి వాడవాడన, ప్రతి ఊరు ఊరు తిరిగితే ఒకనాడు ఒక తండ్రి బిడ్డకు పెళ్లి పెట్టుకున్నాడట. పెళ్లి పెట్టుకున్న తర్వాత అక్కడ నుండి కేసీఆర్ సార్ వెళ్తా ఉంటే ఆ ఇల్లు కాలిపోయిందట. కాలిపోతే డబ్బులు మరి తీసుకొచ్చుకున్న సామాగ్రి రేపే పెళ్ళై అంతా కూడా కాలిపోయిన తర్వాత వాళ్ళు బాగా ఏడుస్తున్నారట. సార్ అక్కడ కేసీఆర్ సార్ ఆగి ఏమైందమ్మా అంటే ఈ పరిస్థితి అని అంటే వాళ్ళు కూడా కళ్ళకు నీళ్లు తెచ్చుకొని ఈనాడు ఒక గరీబోని పరిస్థితి మరి తీసుకొచ్చుకొని డబ్బులు, పెళ్లికి కావాల్సిన బట్టలు, బోళ్ళు అన్ని తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఆ తండ్రి యొక్క కలలు ఏ విధంగా ఉంటాయి? బిడ్డకు మంచిగా పెళ్లి చేయాలి, అత్తగారింటికి మంచిగా సాగనంపాలి, నా బిడ్డ కూడా వచ్చే పక్కింటి బిడ్డ కన్నా కూడా గ్రాండ్ గా చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు కలలు కంటారు.
telangana రాష్ట్రంలో కానీ JAGTIAL అంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే JAGTIAL అనే విధంగా గత ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో పరిపాలన చేసిన పెద్దలు ఉన్నటువంటి వారు కానీ, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, జీవన్ రెడ్డి గారు అన్నటువంటి పేరు విధంగా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి మాజీ మంత్రివర్యులుగా, మాజీ శాసనసభ్యులుగా, ప్రస్తుత శాసన మండలి సభ్యులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరిమణి చైర్పర్సన్ జ్యోతి గారు, అదేవిధంగా మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వివిధ పార్టీ హోదాలో ఉన్నటువంటి మా రాజకీయ పార్టీ సోదరులు, ఇక్కడున్న మా రాజకీయ పార్టీ సోదరులు, మా పాత్రికేయ మిత్రులు, లబ్ధిదారులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా కాలాతీతమైన సుమారు 2 గంటలు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సుమారు 3300 మంది షాదీ ముబారక్ చెక్కులకు సంబంధించినటువంటి ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఇలా ప్రాంతం ఉన్నప్పుడు మన రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి, మన రాష్ట్రం వస్తే మనకు మేలు జరుగుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి అనే ఒక స్లోగన్తో అప్పుడున్నటువంటి ఉద్యమ పార్టీ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు 4 కోట్ల ప్రజానికానికి తెలుసు. రాష్ట్ర ఖజానా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమంలో ప్రభుత్వంలో ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, మార్పు కోరికలు మార్పు కోని గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు, మీరు నేరుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రజలందరూ చూసిన శాసనసభలో ప్రజలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చర్చించే విషయంలో కూడా ఇలా షాదీ ముబారక్ సంబంధించినటువంటి సుమారు 3 కోట్ల రూపాయలు పైచిలుకు డబ్బులు, మరి ఆర్థికంగా ఎంత భారం ఉన్నా ఈ సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాన్ని మరి పెద్దలు ఆ రోజు మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు 74 సంవత్సరాలు ఉన్నాయి, నిరంతరం పొద్దున 6:30 లేస్తాడు, రాత్రి 11 గంటలకు నా ప్రాంత Jagtial ప్రాంతానికి నా ప్రాంత ప్రజానికానికి ఏం మేలు చేయాలన్న ఆలోచన అటువంటి నాయకుడు ఆ రోజు చెర్లపల్లి గ్రామానికి వచ్చినప్పుడు చెప్పిండు, గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా మనమైన మెరుగైన పాలన ప్రజలకు ఇవ్వాలి, మెరుగైన ఆలోచన పరంగా ఈ కళ్యాణ లక్ష్మికి కొంత జోడీ చేయాలి, కొంత మేలు చేయాలి. మా గ్రామాల్లో ఉన్నటువంటి మా సోదరిమణులు మీ అందరికీ తెలుసమ్మా, ఏదో telangana ఇచ్చిన సోనియమ్మ తల్లి ఒక మహిళ ఎప్పుడు కూడా మంచి గుణం ఉంటుంది, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు. మనము మగవాళ్ళ కోప ఆవేశం ఉన్నప్పటికీ మా మహిళలకు చల్లగా ఉండాలని కోరుకుంటారు.